Srimatre నమః. నా Soundarya lahari ప్రపంచానికి స్వాగతం అండి. అమ్మవారి కామాక్షి వ్రతము ఎనిమిదవ వారము. మన నిత్య పూజలో దీపాలతో పాటు అమ్మవారికి అదనంగా ఎనిమిది ప్రమిదల్ని వెలిగించుకొని పూజ చేసుకోవాలి. అయితే అమ్మవారి గురించి చెప్పుకోవాలంటే అమ్మవారి వదనాన్ని మనం చెప్పుకుంటూ వస్తున్నాం కదా, అమ్మవారి కళ్ళని, అమ్మవారి నాసముని, అమ్మవారి కనుబొమ్మల్ని చెప్పుకుంటూ వస్తున్నాం కదా. అయితే అమ్మవారి గురించి చెప్పాలంటే నవ విద్రువ బింబశ్రీ రక్కారి రథనచ్చద అంటే అమ్మవారి యొక్క పెదవులు, పెదవులు ఎలా ఉన్నాయంట, అమ్మవారి ముఖం మొత్తంలో, అమ్మవారి వదనం మొత్తంలో, అమ్మవారి వదనం మొత్తంలో ఎలా ఉన్నాయంట అమ్మవారి పెదవులు. పై పెదవేమో పగడం వలె ఎర్రగా మెరిసిపోతుందంట, కింద పెదవు దొండపండు పండినట్లు అంత ఎర్రగా ఉందంట. అమ్మవారి ముఖంలోని చిరుమందహాసం ఏదైతే ఉందో, వదనంలో చిరుమందహాసం ఏదైతే ఉందో ఆ రెండు కలిసిన ఎర్రని కలబోతలో అమ్మవారు ఒక మంచి కాంతితోటి మెరిసిపోతూ, పగడం వల్ల మెరిసిపోతూ నవ్వుతుందంట. అయితే అమ్మవారి పళ్ళ గురించి చెప్పాలి అంటే శుద్ధ విద్యాంకురాకార ద్విజపంక్తి ద్వయోజ్వల. అమ్మవారు శుద్ధ విద్య, శుద్ధ విద్య అంటే పదహారు విద్యలకి పదహారు విద్యలు, బ్రహ్మ విద్య బ్రహ్మ విద్య ముఖ్య ముఖ్యమైనదంట. అయితే పదహారు విద్యలు ఏవైతే ఉన్నాయో అమ్మవారి పళ్ళతో పోల్చారండి. అంటే పళ్ళు ఎలా పదహారు, ఒక్కొక్క ప పదహారు విద్యల్లో ఒక్కొక్క విద్యకి ఒక ఒక భాగం శివశక్తి అయితే ఇంకో భాగం అమ్మవారి శక్తి ఉంటుందంట. అప్పుడు పదహారు పళ్ళకి శివశక్తి అమ్మవారి శక్తి కలిపి ముప్పై రెండు పండ్లు, అమ్మవారికి ముప్పై రెండు పళ్ళు ఉన్నాయంట. అయితే శుద్ధ విద్యను అనుసరించి ఒక వరుసలో పదహారు విద్యల్లాగా అమ్మవారి పళ్ళు మనకి వరుస క్రమంలో కనిపిస్తాయంట. ఆ చిరుమందహాసంలో అమ్మవారి పళ్ళు అలా మెరుస్తూ మనకి మనకి ఆ విద్యా చైతన్యం ఆవిడ ఆ మందహాసంలో ఆ మెరుపులో మనం ఆ అమ్మవారి యొక్క చైతన్యాన్ని, అమ్మవారి యొక్క శక్తిని చూడొచ్చంట. అలా అమ్మవారి గురించి వర్ణించారు, పెదవుల గురించి, పళ్ళ గురించి. నవ నవమిద్రుమ బింబశ్రీ నెక్కారి రథనచ్చద శుద్ధ విద్యాంకురాకార ద్విజపంక్తి ద్వయోజ్వల. అట్లా వరుస క్రమంలో అమ్మవారి పళ్ళు విద్యని నేర్పిస్తూ శ్రీ విద్య, శుద్ధ విద్య, బ్రహ్మ విద్య ఇలా పదహారు విద్యల్ని నేర్పిస్తూ అమ్మవారి పళ్ళు మనకి చెప్తున్నాయంట. అయితే ఏం చెప్తున్నామంటే ఇప్పుడు మనము చేసే ప్రతి పని అమ్మవారికి నచ్చినట్టుగానే చేస్తాము కదా. మనం పూజ కూడా, కామాక్షి అమ్మవారి పూజ కూడా ఎలా ఉంటుందంటే మీకు తెలియదు, మొదలుపెట్టిన తర్వాత ఒక్కొక్క వారం గడిచే కొద్దీ మీకు కొత్త కొత్త అనుభూతులు, పరీక్షలు, అమ్మవారి మనుషులని గ్రహించడం, మనుషుల యొక్క స్వభావాలు, స్వరూపాలు, ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్న వాళ్ళే కూడా నెగిటివ్ అనేది ఆవిడ తీసేయడానికే ఉంటారండి మనతోటి. నెగిటివ్ పీపుల్ కానీ నెగిటివ్ ఏదున్నా నెగిటివ్ని తీసేయడానికే ఉంటారనుకుంటా. అసలు పూర్తిగా అదొక మాయాలో ఉంటున్నట్టే ఉంటుందండి. నిజంగా మాయా స్వరూపిణి అని ప్రవచనాలు చెప్పేవాళ్ళు, పాటలు రాసిన వాళ్ళల్లో వినడమే కానీ ఆవిడ ఎంత మాయ చేస్తున్నారనేది అనుభవించే నాకే తెలుస్తుంది. మళ్ళీ ఒక రోజు ఒక పది నిమిషాలు అలా బాధ అనిపించిన ఏ విషయానికైనా మళ్ళీ లెగిసి మళ్ళీ ఆవిడ గురించి కొత్త ఆలోచనలు తెచ్చుకొని మన సంసార సాగరంలో ఇదే శక్తిని ఆ తల్లి ఇస్తున్నందుకు నిజంగా మళ్ళీ మళ్ళీ జన్మ ఉంటే ఆవిడకి సేవ కోసమై పుట్టాలి, మళ్ళీ పుట్టాలని కోరుకుంటాను నేను. నేను పూర్తిగా మణిద్వీపంలోకి వెళ్ళిపోవాలని అనుకోను, ఎందుకంటే దానికి అర్హత ఎంతమందికి ఉందో తెలియదు కదా. మనం పూర్తిగా నీ సేవ కోసమే నేను పుట్టాలి అనుకున్నప్పుడు ఆవిడ తప్పకుండా మళ్ళీ ఈ సేవ కోసమే పుట్టిస్తారండి. మనసు పెట్టి చెయ్యండి, ఆవిడ ఉందని అక్కడ కూర్చున్నారని నమ్మి చేయండి, ఆవిడ తప్పకుండా చూసుకుంటూనే ఉంటారు. కొన్ని కొన్ని చెప్పగలను, కొన్ని కొన్ని చెప్పలేను. అమ్మ మాయలు ఎలా చూస్తున్నానంటే నేను నిజంగా Soundarya lahari అన్న కా ఏ రోజైతే పేజ్ మొదలు పెట్టానో, ఏ రోజైతే కామాక్షి అమ్మవారి వ్రతం స్టార్ట్ చేశానో, ఆ ఇన్ని ఈ రెండు సంవత్సరాల నుంచి ఏ ఎలా ఉందో మళ్ళీ ఈ కామాక్షమ్మ వ్రతం చేసిన కాడ నుంచి ఇంకో ఇంకో రకంగా ఉందండి. అంత మాయా స్వరూపిణి అమ్మ. నమ్మండి, నమ్మి ఎవరికి వీలైనట్టు అందరూ వ్రతాలే చేయాలి అవసరం లేదు. రోజు నిత్య పూజలో కూడా ఆవిడ అక్కడ ఉందని మనసు పెట్టి భావిస్తే ఆవిడ తప్పకుండా అక్కడే ఉంటారు. అంతేనండి వాటికి. శ్రీమాత్రే నమః. మీ Soundarya lahari Srimaatha. అమ్మ దయ ఉంటే అన్నీ ఉండి తీరుతాయి.